నమస్కారం, నేను మీ hema subramanian. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పండగతోనే తెలుగు వాళ్ళందరికీ కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈరోజు మనందరం స్పెషల్గా చేసుకునేది ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడిని పొద్దున్నే చేసుకుని దేవుడికి నైవేద్యం పెట్టిన వెంటనే మనం ఉగాది స్టార్ట్ అయిపోతుంది అనమాట. మరి ఉగాది పచ్చడి సద్రుచులతో, అంటే 6 రుచులతో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఉగాది పండుగ చైత్రమాసం మొదట్లో వస్తుంది. ఈ చైత్రమాసంలోనే మనకి కొత్త చింతపండు, కొత్త బెల్లం, వేపపూత, మామిడి పిందెలు మొదలవుతాయి. పులిపు, తీపి, ఉప్పు, కారం, చేదు, వగరు ఇవన్నీ కలిపితే షడ్రుచులు అంటారు. ఉగాది సందర్భంగా ఇవాళ మనం ఉగాది పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నిమ్మకాయ అంతా చింతపండుని తీసి నీళ్ళల్లో వేసి నానబెట్టాను. నానబెట్టి ఇక్కడ చింతపండు రసం తీసి పెట్టాను అనమాట. ఇది ఫస్ట్ వేసుకుందాం. నెక్స్ట్ తీపికి బెల్లం వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ అంత బెల్లం తురుము వేస్తున్నాను. కారం కోసం మిరియాల్ని ఇట్లా కాస్త దంచి వేస్తున్నాను. ఉప్పుకి కాస్త రాళ్ళుప్పు అది కూడా వేసుకుందాం. వగరకి మామిడికాయ పిందెల్ని తీసుకుని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. చేదుకి వేప పువ్వు వేసుకుందాం. అసలు వేప పువ్వు ఉగాది పచ్చడికి చాలా ముఖ్యమైన ఇంగ్రీడియంట్. ఎందుకంటే ఈ వేప పువ్వు ఈ సీజన్ తప్ప మళ్ళీ ఎప్పుడూ కనిపించదు. సో అది వేసుకుందాం. అన్నీ వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేద్దాం. మన ఉగాది పచ్చడి రెడీ. దేవుడికి నైవేద్యం పెట్టి అందరూ పంచుకొని తినండి. భలే ఉంది. పులిపు, తీపి, వగరు, కారం, ఉప్పు, చేదు అన్నీ కలిపిన ఈ ఉగాది పచ్చడి బ్రహ్మాండం. ఈ ఉగాదికి మరి ఉగాది పచ్చడి చేసి అందరికీ పంచిపెట్టండి. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.